జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంను చిత్తూరులో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలో కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, చిత్తూరు ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, జనసేన పార్టీ నాయకులు చైతన్య, దయారాం, కార్పొరేటర్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని జన్మలెత్తినా మేము ఆ రుణం తీర్చుకునే ఇది లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అక్రమ అరెస్టుకు గురి అయ్యారో అందరికంటే ముందు రాజమండ్రి జైలుకి విచ్చేసి బయట రావడం రావడం ఆయన మీ అందరూ ఆయనతో పాటు ఉంటారనే ఒక నమ్మకంతో అందరినీ కలవకుండా కూడా ఒక మాట ఇచ్చాడు. మనమందరూ కలిసి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా ఈ ఈ రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తామని.
తర్వాత ప్రోగ్రెసివ్ ఐడియాస్ ఉన్న అతను ముందు ముందు మనకు ఫ్యూచర్ లీడర్ కనపడతా ఉన్నారు ఆయన. సో మనం అందరం కలిసి ఆయన ప్రోగ్రెసివ్ ఐడియాలజీని మన ప్రభుత్వంలోకి తీసుకొని వస్తే ప్రభుత్వం పరిపాలన కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని మనం ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఉన్న అందరికీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అలాగే జనసేన కార్యకర్తలు అందరికీ శుభాకాంక్షలు ఈ సందర్భంగా.
జన సైనికులు, మన టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చిన దానికి.